నమస్కారం. నా పేరు కాలండ కన్నా, భారతీయ కాపు సేవా సమితి జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు గుంటూరు మిర్చి యార్డు పర్యటనకి ఎన్నికల కమిషన్ పర్మిషన్ ఇవ్వకపోయినా కూడా వ్యవస్థలంటే లెక్కలేని ఈ జగన్మోహన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మిర్చి యార్డు పర్మిషన్ లేకపోయినా, పోలీస్ పర్మిషన్ లేకపోయినా వచ్చి అక్కడ ఒక ఎన్నికల ప్రచారం లాగా ఒక పెయిడ్ ఆర్టిస్టులు ఒక ఐదు ఐదు వందల మందిని పోగు చేసుకొని సీఎం సీఎం అనే నిదా నినాదాలు చేయించుకో చేపించి ఏదో ఒకటప్పుడు ఉపన్యాసాలు ఒక నాలుగు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఈయన వెళ్ళిపోయిన ఒక ఐదు నిమిషాలకి ఈయన పేటీఎం బ్యాచ్ అంబటి రాంబాబు, మన మాజీ పార్లమెంటు మెంబరు నందిగం సురేష్ వీళ్ళ లైన్లోకి వచ్చారు. వీళ్ళ లైన్లోకి వచ్చి మాజీ ముఖ్యమంత్రి స్థా స్థాయిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పర్యటన చేస్తే ఒక్క పోలీసు కూడా అక్కడ కనపడలేదు. మేము ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము కూడా ఇలా చేస్తే మీరు ఏమై ఏమైపోయేవాళ్ళు అని చెప్పి ఒక పనికిరాని నాలుగైదు మాటలు మాట్లాడుతున్నారు. అసలు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లోకేష్ పాదయా లోకేష్ బాబు పాదయాత్ర చేస్తుంటే మీరు మీ మీ వ్యవహార శైలి, అదే విధంగా పవన్ కళ్యాణ్ గారి వైజాగ్ పర్యటనలో మీరు వ్యవహరించిన తీరు, ఇవన్నీ ఇంకా రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదు. నందిగం సురేష్, ఇవన్నీ మీకు మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలనుకుంటా. వ్యవస్థల్ని నాశనం చేసిన వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి వ్యవస్థల గురించి మాట్లాడితే వే దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఈ కూటమి గవర్నమెంట్ వచ్చింది దేనికి, మా మీద కక్ష సాధింపు చేయటానికి అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు చేసిన పాపాలు, ఆ పాపాలు మిమ్మల్ని వెంటాడుతున్నాయి. అధికార మదంతో మీరు చేసిన తప్పులు ఇవన్నీ మర్చిపోయి మీరు వచ్చి ఈరోజు నీతి వాక్యాలు మాట్లాడితే ఈ రాష్ట్ర ప్రజలు మీరు చెప్పిన మాటని ఎవరు కూడా విశ్వసించరు. ఎందుకంటే మీరు అధికార మతంతో మీరు చేసిన ప్రతి విషయం ఈ ప్రజలకు అర్థమయ్యే మిమ్మల్ని పదకొండు సీట్లలో కూర్చోబెట్టారు. అది గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా మారి మీరు మసులుకోవాలని భారతీయ కాపు సేవా సమితి మీకు ఒక సూచన చేస్తుంది. జై హింద్.